అందరూ తెలుసో తెలియకో ఈ చిన్న మిస్టేక్ చేస్తారు. అందువల్ల మీ కర్రీ అనేది కరెక్ట్ టేస్ట్ రాదు, పర్ఫెక్ట్గా ఉండదు చూడ్డానికి. సో ఇప్పుడు మీరు చేసే మిస్టేక్ ఏంటో, ఎలా చేస్తే కర్రీ టేస్టీగా హెల్తీగా ఉంటుందో, ఒక్క ముద్ద కూడా వద్దు అన్న మీ పిల్లలు ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఆ టిప్ లాస్ట్లో చెప్తానే, కాస్త వెయిట్ చేయండి, ఫస్ట్ రెసిపీ చెప్పేస్తాను. ఏంటి రెసిపీ చెప్తాది అనేసి ఫస్టే తింటుందని చూస్తున్నారా? అంతే కదా, ఏదైనా నేను ఫస్ట్ వండి మంచి టేస్టీగా వస్తేనే కదా మీకు చెప్పేది. చూడండి నా కర్రీ ఎంత టేస్టీగా వచ్చిందో. అలా ప్లేట్లో పెట్టుకొని వేడివేడిగా తినేసా. మీకు తెలుసు కదా, నాకు వండుకొని వేడివేడిగా తినడం అంటే చాలా ఇష్టం. సరేలే కానీ ఇక రెసిపీలోకి వెళ్దాం పదండి. ఏమో చూసుకోండి, ఎందుకు అంటే నేను చకచకా రెసిపీ చెప్పేస్తాను, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయండి. ఈ రెసిపీకి అయితే పాత గుడ్లు తీసుకోండి. ఎందుకు అంటే గుడ్డు ఉడకబెట్టేటప్పుడు పొట్టు తీస్తాం కదా, అసలు మనం పొట్టు తీస్తున్నామా కోడిగుడ్డునే తీస్తున్నామా అర్థం కాదు. నాకైతే ఇప్పటికీ పర్ఫెక్ట్గా రాదు, మా ఇంట్లో ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే పాత గుడ్డే తీసుకోండి. ఇక్కడ ఒక జోక్ అండి, అసలు పాత గుడ్డ కొత్త గుడ్డని మీరు ఎట్లా తెలుసుకుంటారు కామెంట్లో చెప్పండి. ఇంకేముంది మన రెసిపీకి, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని సో మిక్సీ పట్టేయండి. అలా మిక్సీ పట్టేటప్పుడు 2 లవంగాలు, 2 మిరియాలు, కొంచెం జీలకర్ర, లైట్గా కల్లుప్పు వేయండి. ఇవన్నీ ఇలా మిక్సీ పట్టి ఓ పక్కన పెట్టేసుకోండి. ఇంకో సైడ్ మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్ బాయిల్డ్ అవుతుంది కదా. సో ఇవన్నీ ఇలా ఉంటే ఇక నెక్స్ట్ మన ప్రాసెస్ ఏంటి, కర్రీ ప్రిపరేషన్. సో దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని చూస్తున్నారుగా వీడియోలో చూపించినట్టు పచ్చిమిర్చి, కొంచెం బగారాకు, కొంచెం కసూరి మెంతి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపంతా అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టాం కదా, ఆ ప్యూరీనంతా వేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి, ఇక్కడ సిమ్ 1 2 అని అడగకండి, జస్ట్ గ్యాస్ సిమ్లో పెట్టండి. పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. ఎందుకు అంటే మనం టమాటా ఉల్లిగడ్డ వేయించకుండా తీసుకున్నాం కదా, సో ఆ పచ్చి వాసన అంతా పోవాలి. అప్పుడే మన కర్రీ అంతా టేస్టీగా వస్తుంది. ఇలా ఈ పచ్చి స్మెల్ అంతా పోయాక మన టేస్ట్కి సరిపడా కారం, కొంచెం మళ్ళీ సాల్టు, లైట్గా కొన్ని వాటర్ వేయండి. వేసి ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించండి. ఎలా అంటే కర్రీ అంతా దగ్గరికి అయ్యి ఆయిల్ అనేది బయటికి రావాలి. అప్పుడే మనం చేసే కర్రీ పర్ఫెక్ట్ కుకింగ్ అవుతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో ఇలా చేస్తుంటే ఆ వాసనకే ఇంకా ఎంతసేపు అవుతుంది కర్రీ అనేసి మా అక్క పిల్లలు పక్కన ఎగ్స్ కట్ చేసి పెట్టేసి ఆల్రెడీ అవి తినేస్తూ ఉన్నారు ఆకలి కాగలేక. అట్లా ఉంటుంది నా వంట.
ఇక చూసారు కదా, ఎలా అనిపిస్తుంది ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేసి చెప్పండి. లాస్ట్లో మసాలా నేను చెప్తా అన్నాను కదా, చెప్తా. చూసారుగా, ముందుగా 4 ఎగ్స్ బాయిల్డ్ చేసి ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అలా ఎగ్ ఎగ్ వేస్తే కర్రీ పర్ఫెక్ట్ టేస్ట్ రాదు. ఇలా ఎగ్గుని చీల్చి వేసామనుకోండి, ఆయిల్ అంతా బయటకు వచ్చాక ఆ గ్రేవీ కర్రీలో ఈ ఎగ్స్ని ఇలా స్లోగా పెట్టేసేయండి, ఎందుకంటే లోపల ఉన్న స్మాల్ ఎగ్ బయటకు వచ్చేస్తుంది. సో ఇలా ఎగ్స్ అన్నీ అలా పేట్ చేసి ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేయండి. ఇప్పుడు లాస్ట్లో వేసేది మసాలా. ఇదే నా ట్రిక్. అసలు నా వంటకు రహస్యం, నా వంట టేస్టీగా రావడానికి ఏంటి అనుకుంటున్నారా? నేను ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా సరే ఫ్రెష్గా ధనియాలు 2 ఇలాచి, మిరియాలు, లవంగాలు అప్పటికప్పుడు వేయించి 2 ఎల్లిపాయలు వేసి రోట్లో, చిన్న రోలు ఉంటుంది మాకు, రోట్లో దంచి వేస్తా ఫ్రెష్ మసాలా. సో ఘాటు ఘాటుగా గరం గరంగా ఫుల్ టేస్టీగా ఉంటుంది. ఇది నా ఫైనల్ కర్రీ. ఎలా ఉంది? చూస్తూనే నోరూరుతుంది కదా. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, ఓకేనా?